పాలించని గులాబీ, ఒక్క లోక్సభ సీటు కూడా దక్కని భారాస 14 చోట్ల మూడో స్థానానికే పరిమితం. 2 సీట్లతోనే రెండో స్థానం, సీట్లలోనే రెండో స్థానం. అసెంబ్లీ ఎన్నికల్లో 7 లోక్సభ స్థానాల్లో ఆధిక్యం. ఇప్పుడు ఆ రెండింటిలోనూ కూడా భాజపానే విజయం. లోక్సభ ఎన్నికల్లో భారాస పార్టీ పత్తా లేకుండా పోయింది. ఈ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేసిన భారాస ఏ ఒక్క నియోజకవర్గంలోనూ ప్రభావం చూపలేకపోయింది. ఓట్ల లెక్కింపు ప్రారంభం నుంచి భారాస ఏ రౌండ్లోనూ కూడా ఆధిక్యం కనబరచలేకపోయింది. రాష్ట్రంలో 17 లోక్సభ నియోజకవర్గాల్లో మహబూబాబాద్లో మాత్రమే రెండో స్థానం నిలిచింది. 14 సీట్లలో మూడో స్థానం, హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో నాలుగో స్థానానికి పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి అనంతరం తీవ్ర నైరాశ్యంలో ఉన్న భారాస పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా దక్కకపోవడం పెద్ద ఎదురుదెబ్బే. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా తెలంగాణలో ఒక్క ఎంపీ సీటును కూడా గెలవకపోవడం ఇదే తొలిసారి. సో ఇంత దారుణ ఫలితాలు అయితే ఈ పార్టీకి ఇదే రావడం మొదటిసారి. పూర్తి పరాజయం ఇదే తొలిసారి అయితే జరిగిందనమాట. సో ఒక్కసారిగా అసలు పార్టీ ఉందా లేదా, అసలు ఈ పార్టీకి ఉనికి ఉందా లేదా అన్నట్టుగా తయారైపోయింది తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీకి. కేసీఆర్ అటు కేటీఆర్కి కూడా బుర్ర అంటే అర్థం కాని పరిస్థితి అనమాట. ఎలా ఈ మళ్ళీ గాడిలో పెట్టాలి పార్టీని ఏంటి అనేది. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు తెలంగాణ రాజకీయాల్లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.